vestige జాయిన్ అయిన తర్వాత ఏడు రకాలుగా మనం ఏడు స్టెప్స్ ఉన్నాయి. ఈ మధ్యకాలంలో చాలా మంది స్టేటస్ లో పెట్టేస్తారు. ఏంటి ఆ steps? Seven steps one by one, one by one.
Use the product, share
Come on, come on.
use the product.
Use the product. ఇక్కడ share the product. Last ఏంటో Share the product తర్వాత
Make a list. Make a list. Invitation.
make a next
Invite.
invitation, next
Meeting.
team building, తర్వాత
Meeting.
Team building తర్వాత ఏంటి తర్వాత.
కొత్త కొత్త వస్తా వస్తారు వస్తారు వస్తే
Follow
సో ఏ పని చేసినా కూడా మనకి సెవెన్ స్టెప్స్ ఫాలో అవ్వాలి.
నేను అక్కడ చూస్తాను అక్కడ.
అయితే నెక్స్ట్ దీంట్లో మనకి vestige prime ఏమేమి ప్రొడక్ట్స్ ఉన్నాయి అనేది మనకి ఫైవ్ దీంట్లో చెప్పినట్లయితే చాలా రకాల ప్రొడక్ట్స్ ఉన్నాయి. దాంట్లో exclusively and prime products especially ఇవేంటంటే మన యొక్క ఆరోగ్యాన్ని చాలా వరకు కాపాడడానికి ఉపయోగించే ప్రొడక్ట్స్ అన్ని కూడా ఉన్నాయి. ఓకే, దీంట్లో అంటే మన యొక్క శరీరాన్ని అద్భుతంగా నిర్మించుకోవడానికి కావాల్సిన హెల్త్ సప్లిమెంట్స్ దీంట్లో వచ్చారు. దేంట్లో ఇచ్చారు?
సార్ సార్ ప్రైమ్ ప్రోడక్ట్ ప్రత్యేకత చెప్పండి సార్.
ప్రైమ్ ప్రొడక్ట్స్. ఓకే చెప్తాను. ప్రైమ్ అంటే అర్థం ఏంటి మీకే చెప్తాను. ప్రైమ్ ప్రొడక్ట్స్ అంటే మీకే చెప్తాను. ప్రైమ్ అంటే అర్థం ఏంటి?
ప్రత్యేకమైనది.
ప్రధానమైన.
ప్రత్యేకమైనది. దేనికి ప్రత్యేకమైనది?
ఒక సప్లిమెంట్లో ఒక ప్రత్యేకత కలిగి ఉంది కదా, ప్రత్యేకత.
ప్రత్యేకం అంటే మన శరీరంలో కొన్ని కొన్ని రకాల ఆరోగ్యాలు చాలా ముఖ్యమైనవి. కాళ్ళు నొప్పి వస్తే మీరు అశ్రద్ధ చేస్తారు. కాళ్ళు నొప్పి వస్తే ఈరోజు జండు బామ్ ఏదో అక్కడ ఏదో పెయిన్ పెయిన్ బామ్ రాసుకుంటారు, లేదంటే మీరు తెచ్చుకున్న మందు ఏదో వాడతారు, అంతేనా? అశ్రద్ధ చేస్తారు. అదే హార్ట్ పెయిన్ వచ్చింది అలా ఊరుకుంటారా?
వెంటనే పరిగెడతాం.
ఎందుకు పరిగెడతారు? కాబట్టి అంటే ఇంపార్టెంటే కదా, దానికి హై ప్రయారిటీ ఇస్తారా లేదా?
Risk.
అలాగే మన దాంట్లో కొన్ని కొన్ని ప్రొడక్ట్స్ ఉన్నాయి, హై ప్రయారిటీ ఇచ్చే ప్రొడక్ట్స్. దాంట్లో ఈ ప్రైమ్ ప్రొడక్ట్స్ ఇంపార్టెంట్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. దాని గురించి మనకి ఇక్కడ క్లారిటీ లేదు కాబట్టి మీకు చెప్పలేకపోతున్నాను, బట్ అవన్నీ మనకి చెప్తాను. అంతేకాకుండా దీంట్లో ముఖ్యమైన ప్రొడక్ట్ ఏంటి? ఫస్ట్ CMD అంటే ఏంటి?
C M D, concentrated mineral drops.
Concentrated
Concentrated.
Okay, ఈ యొక్క మినరల్ డ్రాప్స్ మనకి ఎక్కడి నుంచి వచ్చింది ఎవరైనా చెప్పగలరా?
sir యుఎస్ఏలో
Can anyone stand?
Sir ఒటాక్ లేక్లో వచ్చింది.
చెప్పు చెప్పు. ఏది గట్టిగా చెప్పు, వాళ్ళకి తెలియాలిగా.
ఒటాక్ అనే సాల్ట్ లేక్ నుంచి తయారు చేస్తారు.
నుంచని చెప్పు, పర్లేదు, నీవు ఫేస్ చూస్తావా?
ఒటాక్ అనే సాల్ట్ లేక్ నుంచి తయారు చేస్తారు సార్.
ఓకే, ఇది ప్రపంచంలో ఒకే ఒక చోట నుంచి అక్కడ ఏంటి, ఎక్కడ
ఏడీసీ ఒటాక్ ఒటాక్ సార్ ఒటాక్ ఒటాక్
ఉద్దా గట్టిగా వాళ్ళకి అర్థం కావట్లేదు.
ఒటాక్.
సో అక్కడి నుంచి తెచ్చినటువంటి డ్రాప్స్ ఇవి ఏం చేస్తారంటే మనం తాగేటువంటి వాటర్లోని maximum
One litre seven drops, seven drops.
one లీటర్లో సెవెన్ డ్రాప్స్ కలుపుకొని తాగితే మనకి ఫుల్గా వాటర్ పరిశుద్ధమైనటువంటి నీరు కింద తయారు చేయబడుతుంది. అలాంటి నీరు తాగితే మీకు ఎటువంటి అనారోగ్యాలు రావు. అయితే ఇది పక్కన పెట్టండి. ఈ మధ్యకాలంలో ప్రతి ఇంట్లోని వాటర్ ప్యూరిఫికేషన్స్ ఉన్నాయా లేదా? మినరల్ వాటర్ వాడుతున్నారా లేదా? మరి ఇదివరకు బో బావిల్లో నీరు, బోవిల్లో బోరింగ్లో నీరు వాడేవారు కదా, మరి అప్పుడు వాళ్ళకి కాళ్ళు నొప్పులు ఎందుకు లేవు?
అప్పుడు మినరల్స్ ఉండేవి సార్.
అప్పుడు నీటిలో మినరల్స్ అన్ని తీసేస్తున్నారు ప్యూరిఫికేషన్ ద్వారా.
ఎవరు తీసేస్తున్నారు? ఎవరు తీసేస్తున్నారు?
బోర్వెల్స్ బోర్వెల్స్ ద్వారా.
ఎవరైనా వెళ్ళి దొంగిలిస్తున్నారా?
పొల్యూషన్ అవుతున్నాయి, అందుకు పోషక విలువలు తగ్గిపోతాయి.
వాళ్ళకి ఏం కావాలి? దీంట్లో బంగారం ఉంది, దీంట్లో వెండి ఉందని ఏమైనా తీసేసుకుంటున్నారా?
నీళ్ళు తీసేటప్పుడు పోషక విలువలు కూడా లాగేస్తారు.
సో ఏమవుతుందంటే ఇదివరకు ప్రతిదీ భూమిలో వచ్చేటువంటి నీళ్ళలో పోషకాలు ఉండేవి. ఏముండేవి? అందుకనే కదా ఇదివరకు నూతిలో నీళ్లు తీసుకున్నా తాగినా ఏమయ్యేది కాదు. ఓకే, చెరువులో నీళ్లు తాగినా ఏమయ్యేది కాదు, జలాల్లో నీళ్లు తాగినా ఏమయ్యేది కాదు. బట్ ఇప్పుడు అన్ని కూడా పొల్యూట్ అయిపోయినాయి. ఓకే, కాలుష్యం అవడం వల్ల మనం తాగట్లేదు. సో దాంతో మనం ఏం చేస్తున్నాం, మినరల్ వాటర్ తాగుతున్నాం అంతే కదా. సో ఆ మినరల్ వాటర్ కన్నా ఈ సిడి మనకు ఉంది కదా, cmd కనుక తాగినట్లయితే మీ యొక్క వాటర్ ప్యూరిఫికేషన్ ఎప్పుడైతే బాగుందో మీ శరీరంలో రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. ఎప్పుడైతే రక్త ప్రసరణ బాగా జరుగుతుందో మీ శరీరంలో ప్రతి అవయవాలకి కూడా రక్త ప్రసరణ బాగా జరిగినప్పుడు ఆక్సిజన్ సప్లై బాగుంటుంది. ఆక్సిజన్ సప్లై బాగా ఉన్నప్పుడు మీరు ఆరోగ్యంగా ఉంటారు, హార్ట్ అటాక్లు రావు, బీపీలు రావు, ఏవి రావు. అయితే దీంట్లో ఇంకోటి చెప్తాను, హార్ట్ అటాక్ ఓకేనా? స్ట్రోక్ అనే మాట ఎంతమంది విన్నారు? వాడికి స్ట్రోక్ వచ్చింది ఎంతమంది విన్నారు? రే అందరికీ తెలుసా
వింటున్నాం సార్, వింటున్నాం.
స్ట్రోక్ అనే మాట? అందరికీ తెలుసు కదా. దీంట్లో చూడండి వేరియేషన్ చెప్తాను. స్ట్రోక్స్ are two types. ఏంటి టూ టైప్స్? ఒకటి వెరీ గుడ్, ఒకటి ఇంకో స్ట్రోక్ ఏంటండి? ఏదమ్మా? ఎక్సలెంట్. హార్ట్ స్ట్రోక్ వేరు, బ్రెయిన్ స్ట్రోక్. బ్రెయిన్ స్ట్రోక్ వల్ల ఏమవుతుంది?
పారాలసిస్ వస్తుంది.
వెంటనే చచ్చిపోరండి. అది కూడా కొంత సిగ్నల్స్ వస్తుంది, అది కూడా వార్నింగ్ బెల్స్ ఇస్తూ ఉంటుంది. ఓకే, ఏం వస్తుందమ్మా? Very good. Heart stroke వస్తే మీకు హార్ట్ మీద చూపిస్తుంది. వేరే స్ట్రోక్ ఇంకోటి ఏంటమ్మా, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చినప్పుడు ఏం చేస్తుంది? పెరాలసిస్ వస్తుంది. పెరాలసిస్ అంటే ఎవరికైనా తెలుసా? పక్షవాతం. అంటే ఒకవైపు భాగంలో ఉన్నటువంటి అవయవాలు చచ్చి పడిపోతాయి, కదలికలు ఉండవు. సో మీరు ఇప్పుడు చూడండి, స్ట్రోక్ వచ్చింది అనగానే మనం ఏం చెప్తాం? ఏ స్ట్రోక్ ముందు అడగాలి. అంటే బ్రెయిన్లో కనుక స్ట్రోక్ వస్తే మెదడులో నుంచి ప్రసారించవలసినటువంటి రక్తం ఉంటుంది కదా, ఆ యొక్క ఉంటాయి కదా నాడులు ఉంటాయి కదా, నాడు నుంచి ప్రసారించవలసిన రక్తం ఉంది కదా, అది క్లాట్ అయిపోయింది అనుకోండి, రక్తం ప్రవహించదు. రక్తం ప్రవహించకపోతే ఏమవుతుంది? అక్కడి నుంచి ఆక్సిజన్ సప్లై ఉండదు. తద్వారా అది ఎక్కడి నుంచి అయితే వెళ్ళట్లేదో ఆ లైన్లో ఏమవుతుంది? భాగం అంతా కూడా స్తంభించిపోతుంది, చచ్చి పడిపోద్ది. సో కాళ్ళు చేతులు పడిచో. అదే స్ట్రోక్ లో రక్తం, అదే హార్ట్ లోంచి కనుక మనకి పంపింగ్ అయిపోయి బ్లడ్ ప్రెషర్ స్పీడ్ గా పెరిగినప్పుడు ఇక్కడ స్ట్రోక్ వచ్చింది అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? హార్ట్ అటాక్. ఎందుకంటే అక్కడి నుంచి రక్తం చేయదు, అక్కడ ఆగిపోతుంది. అక్కడ ఆగిపోతే మిగిలిన చోట్లలోనే మాత్రం వెళ్తుంది, అక్కడ వెళ్ళదు. అప్పుడు ఏమవుతుంది? మనకి మైల్డ్గా స్ట్రోక్ వస్తుంది. అప్పుడు ఎవరైనా సరే స్ట్రోక్ వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్తారు? సాధారణంగా హాస్పిటల్కి వెళ్తే చేసే ఫస్ట్ ట్రీట్మెంట్ ఏంటి?
స్టంట్ వేస్తారు.
సిపిఆర్ సిపిఆర్
అరే సిపిఆర్. సిపిఆర్ ఎప్పుడు చేస్తారు
హార్ట్ అటాక్ చేయాలి.
అంటే కాన్షియస్ కోల్పోయి పడిపోతున్నప్పుడు సిపిఆర్ చేస్తాం. ఇప్పుడు నాకే స్ట్రోక్ వచ్చింది, నాకే స్ట్రోక్ వచ్చింది కానీ నేను బాగానే ఉన్నాను. కానీ నాకున్న సిమ్టమ్స్ ఏంటంటే బ్రీత్లెస్నెస్, నేను సరిగ్గా గాలి పీల్చుకోలేకపోతున్నాను, చెస్ట్ టైట్నెస్, చెస్ట్ అంతా అక్కడ బరువుగా ఉంది, హెవీ బ్రీతింగ్, గాలి పీల్చుకుంటే చాలా గట్టిగా పీల్చుకుంటున్నాను, పెయిన్ వస్తుంది, ఇలాంటివన్నీ ఉన్నాయి.
ఆక్సిజన్ ఆక్సిజన్ పెడతారు సార్.
అప్పుడు నేను ఏం చేస్తాను, ఇమీడియట్గా చెప్తాను. చెప్పినప్పుడు ఏం చేస్తాను, హాస్పిటల్కి తీసుకెళ్తారు. డాక్టర్ గారు ఏం చేస్తారు, వెంటనే ఆక్సిజన్ పెట్టరు. ఏం చేస్తారు? వెరీ గుడ్, ఈసీజీ తీస్తారు. ఈసీజీ అంటే ఏంటి? Excellent, very good, excellent.
Electrocardiograph.
Electro cardiograph.
Cardiograph.
మన శరీరంలోని కదలికలు జరుగుతుంటాయి కదా, టీవీలో చూపిస్తారు, అప్పుడప్పుడు సినిమాలో చూపిస్తారు. ఒక పేషెంట్ ఐసీయూలో ఉన్నప్పుడు ఇలా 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 వెళుతూ ఉంటుంది. సో ఆ యొక్క కదలికలను బట్టి మన హృదయం యొక్క సంకోచ వ్యాకోచాలు ఎలా ఉన్న బీటింగ్ ఎలా ఉందని తెలిసి పెట్టి అప్పుడు ఏం చేస్తారు, దానికి ట్రీట్మెంట్ ఇస్తారు. అక్కడికి కూడా ఇబ్బందిగా ఉన్నప్పుడు అయితే యాంజియోగ్రామ్ చేస్తారు. యాంజియోగ్రామ్ అంటే తొడ కండరముల దగ్గర, తొడ దగ్గర ఒక కండరానికి ఒక వైర్ లాంటిది పంపించి ఈ హార్ట్ వరకు పంపించి లోపల ఎక్కడ క్లాట్లు ఉన్నాయో చూస్తారు. ఎక్కడ క్లాట్లు అంటే, క్లాట్ అంటే ఏంటి? రక్తం గడ్డ. ఇప్పుడు మీరు ఇంట్లోని ఒక మొక్కకి కుళాయి ద్వారా, గొట్టం ద్వారా నీళ్లు వేస్తున్నారు. గొట్టం ద్వారా అప్పుడప్పుడు కుళాయి గొట్టం ఏమవుతుంది, ఇలా మెలిపడుతుందా? మెలిపడినప్పుడు నీళ్లు వెళ్తాయి వెళ్ళవా? వెళ్ళకపోతే ఏమవుతుంది, అదేం చేస్తే అది ముందుకు వెళ్ళదు కదా. ఎక్కడైతే ఉందో ఆ ఫోర్స్కి ఒకసారి పైపు ఊడిపోతుంది, లేదంటే పక్కన ఎక్కడైనా కన్నాలు ఉంటే స్పీడ్గా వస్తుంది లేదా. అలాగే మన హార్ట్లో కూడా రక్తం కనుక సరిగా ప్రవహించలేనప్పుడు జరిగేటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. అందుకని మనం హార్ట్ స్ట్రోక్ వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. హార్ట్ స్ట్రోక్కి సింబల్ అంటే సిమ్టమ్స్ చెప్తున్నాను మామూలుగా, ఎప్పుడైనా గుర్తుంచుకోండి. This is not for the knowledge of C N T, but for your knowledge I'm telling you what is heart attack. Heart attack వచ్చేటప్పుడు ఈ రోజుల్లో హార్ట్ అటాక్ రావడానికి వయసుతో సంబంధం లేదు. చిన్న పిల్లలకి కూడా హార్ట్ అటాక్ వస్తుంది. అందుకనే మన సూపర్ స్టార్ మహేష్ బాబు ఏం చేస్తాడు, రెయిన్బో హాస్పిటల్లో పిల్లలకి హార్ట్ సర్జరీస్ కూడా చేస్తాడు. హార్ట్ స్ట్రోక్స్ వచ్చేటప్పుడు వచ్చేటప్పుడు జస్ట్ సింబల్స్ ఏంటంటే మీకు ఒళ్ళంతా కూడా చెమటలు పడతాయి. ఏమవుతుంది?
చెమటలు
గాలి పీల్చుకోవడం కష్టంగా అనిపిస్తుంది, ఊపిరి పీల్చుకోవడం, ఎడమ చెయ్య మీకు లాగుతూ ఉంటుంది, ఎడమ చెయ్య చెస్ట్ నుంచి వెనకాల వైపు కూడా ఇబ్బందిగా అనిపిస్తుంది.
లాగుతూ ఉంది.
అలా చెప్తున్నాడు ఏమంటామంటే మనం, అబ్బా ఇవాళ మసాలా కూర తిన్నావు కదా, నాన్ వెజ్ తిన్నావు కదా, ఏదో గ్యాస్ ప్రాబ్లంలే, గ్యాస్ ప్రాబ్లంలే, ఏదో టాబ్లెట్ వేసుకో, సోడాదైనా నిమ్మ సోడాదైనా డ్రింక్ ఏమైనా ఏదో ఒకటి తీసుకుంటాం మనం కూడా. ఎందుకంటే వెంటనే హార్ట్ స్ట్రోక్ అనగానే కంగారు పడతాం కాబట్టి మనం కూడా ఆ ట్యూన్లోనే సరే. మా అమ్మగారు లాంటి వాళ్ళు అయితే అరే బాబు ఇగో ఎలా రారా, వేడి నీళ్ళు పెట్టి స్టవ్ మీద ఉప్పు కొద్దిగా వాము వేసి తినమంటారు. తిని బాగా నమిలి తినేరా నీకు తగ్గిపోతే అజీర్ణం చేస్తుందంటారు, అంతేనా? కానీ అలాంటి స్ట్రోక్స్ మనం అశ్రద్ధ చేస్తే ఏమవుతుంది, ప్రాబ్లం. అయితే ఈ స్ట్రోక్స్ కూడా వచ్చే టైం ఉంటుంది, దీనికి ఒక సమయం ఉంది. అది ఎప్పుడంటే ఎర్లీ అవర్స్ నుంచి, ఎర్లీ అవర్స్ అంటే మార్నింగ్ త్రీ నుంచి మార్నింగ్ ఎయిట్ లోపల వచ్చేటువంటి స్ట్రోక్స్ ని, నొప్పులని ఎవరు అశ్రద్ధ చేయవద్దు.
మార్నింగ్ త్రీ
ఎవరు?
అశ్రద్ధ చేయకూడదు.
ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ మాత్రం మీకు ఇచ్చే సింబల్స్, మీకు చెమట పడుతుంది, చేయి లాగుతూ ఉంటుంది, తెల్లవారుజామున నిద్ర పట్టదు, కంగారుగా ఆందోళనగా ఉంటుంది, ఏం జరుగుతుందో తెలీదు. అలాంటి సమయంలో మీరు పక్కోడు పడుకుంటే లెగిస్తే ఇబ్బంది పడతాడేమో, మా ఆవిడికి లేపితే బాధపడుతుందేమో, లేదా మా పిల్లలు కానీ కూతురు కానీ కోడలు కానీ లేపితే ఏమైనా తిట్టుకుంటారేమో, గసురుకుంటారేమో అని మాత్రం మీరు ఎవరు ఆలోచించుకోండి. ఇమీడియట్గా మీరు ఏం చేయాలి, వాళ్ళకి తెలియజేయాలి, అంతే కదా. మీకు ప్రాబ్లం తెలియజేస్తే వాళ్ళు చెప్తారు. మీరేం చెప్పకుండా పడుకుని పోతే ఏమవుతుంది, నిద్రలోనే. కాబట్టి ఓకే, ఇక్కడ చూడండి, అంతవరకు మంచిగా చాలా వరకు వెళ్ళిపోయినా. సి సిఎండిలో ఏంటంటే కాన్సన్ట్రేట్ మినరల్ రాక్స్ ఇవన్నీ వాడడం వల్ల మనం ఈ యొక్క శరీరం యొక్క ఆరోగ్యం చాలా బాగుంటుందని చెప్పుకున్నాం. ఓకే, సో నెక్స్ట్ ఏంటి ఎనర్జీ బూస్టర్స్ అంటే దీంట్లో ఎనర్జీ బూస్టర్, ఎనర్జీ అంటే ఏంటండి? శక్తి. బూస్టర్ అంటే
ఎనర్జీ పెంచడం.
పుషింగ్ అంతే కదా. ఎనర్జీ బూస్టర్స్ గురించి చెప్తున్నాం. దీంట్లో ఏంటంటే
శక్తినిచ్చేది.
సార్ ఇక్కడ కూడా చైర్స్ ఉన్నాయి ఇటు ఈ మ- ఈ మధ్యలో బిట్వీన్ బ్యాక్ తీయండి ఎవ్రీథింగ్ ఖాళీ కదా, చాలా మంది నుంచున్నారు బ్యాక్ సైడ్.
కూర్చోండి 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 కూర్చోండి, ఎవరైనా వస్తే దీంట్లో కూడా కూర్చోబెట్టండి. ఓకే, ఎనర్జీ బూస్టర్స్ లో మనకు ఉపయోగ ఎనర్జీ బూస్టర్స్ లో మనకు అవుతుంది unique formulation eight percent withanolides and four hundred mg ashwagandha.
ఇలా ఫార్వర్డ్ అవ్వండి, ఒకరు ఇక్కడికి వచ్చేయండి.
ఈ యొక్క ఎనర్జీ బూస్టర్స్ లో ఏం చేస్తుందంటే మనకి శరీరానికి విపరీతం శక్తి ఇస్తుంది.
లేడీస్ ఖాళీ కనిపిస్తుంది.
Reduces stress and anxiety. మనకి స్ట్రెస్ అంటే ఏంటి, యాంగ్జైటీ ఏంటి, ఎవరైనా చదువుకున్న వాళ్ళు చెప్తారా?
ఒత్తిడి.
Very good. Anxiety అంటే అరే ఉత్సాహం కాదు, ఆందోళన. ఇందాకే చెప్పుకున్నాం కదా, యాంగ్జైటీ వేరు, స్ట్రెస్ వేరు. ఇప్పుడు పరీక్షలు వస్తున్నాయి, రేపు ఎప్పటి నుంచో ఎగ్జామ్స్ ఉన్నాయి.
అలా ఫార్వర్డ్
ఒత్తిడి.
అప్పుడు ఏమవుతుంది, నాకు ఈ రోజంతా నైట్ నిద్ర నైట్ నిద్ర పట్టదు.
యాంగ్జైటీ ఆందోళన.
ఎందుకని? స్ట్రెస్ ఫీల్ అవుతాను. రేపు ఎలా రాస్తాను, ఎలా రాస్తాను, ఎలా రాస్తానని స్ట్రెస్ ఫీల్ అవుతాను. యాంగ్జైటీ ఎప్పుడు వస్తుంది? ఎగ్జామ్ హాల్కి వెళ్ళిపోయాను, ఎగ్జామ్ హాల్కి వెళ్ళిపోయాను, ఎగ్జామ్ పేపర్ ఇచ్చారు, ఏసీ అయ్యమా ఇందాక అంతా కట్టేసారు, కూలింగ్ అయిపోయింది.
అవుతుంది అవుతుంది, ఆన్లోనే ఉంది, అది కూడా ఆఫ్ చే
రిడ్యూసెస్ స్ట్రెస్, మనకి ఒత్తిడిని తగ్గిస్తుంది. ఏం చేస్తుంది? యాంగ్జైటీ అంటే ఆందోళన తగ్గిస్తుంది. And reduces serum cortisol levels. Serum cortisol అంటే మెదడులో ఉంటుంటుంది. ఇది ఏం చేస్తుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికైనా సిగరెట్ అలవాటు ఉందో దీంట్లో? ఇంత మేడం గారు అన్నట్టు ఎవరు చేతులు ఎత్తట్లేదు, నేను ఎత్తుతున్నాను, నాకు అలవాట్లేదు, అయినప్పటికీ ఎత్తుతున్నాను. ఏంటంటే చూడండి, ఎప్పుడైనా సరే ఎంప్లాయీస్ కానీ కొంతమంది కానీ ఎప్పుడైనా కూడా స్ట్రెస్ ఫీల్ అయినప్పుడు, సారీ స్ట్రెస్ ఫీల్ అయినప్పుడు బయటికి వెళ్ళి ఏం చేస్తారు, ఒక సిగరెట్ తీసుకుంటారు,
టీ తాగుతారు.
ఆ పప్పు పీల్చి వదిలేటప్పుడు అదొక ఆనందంగా హాయిగా ఒక విహారయాత్రకు వెళ్తున్నట్టు ఒక ఆనందంలో దొరుకుతారు. అంటే ఏంటంటే ఆ పీల్చినప్పుడు దాంట్లో ఏముంటుందంటే నికోటిన్ అనే పదార్థం ఉంటుంది. ఏముంటుంది? నికోటిన్ అనే పదార్థాన్ని పీల్చినప్పుడు శరీరంలోని సెరిటోనిన్ ఉత్పత్తి అయ్యి అది మీకు ఒక రకమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి భావనను కలిగిస్తుంది. సో మగవాళ్ళు స్ట్రెస్ లో ఉంటే కనుక సిగరెట్ కాలుస్తారు, మరి ఆడవాళ్ళు స్ట్రెస్ లో ఉంటే ఏం కాల్చాలి?
మొగుని కొడతారు, మొగుడిని కొడతారు.
వాళ్ళ స్ట్రెస్ వేరుగా ఉంటుంది. ఆ స్ట్రెస్ దేంట్లో తీర్చుకుంటారో మీకు తెలుసు. సో ఆ స్ట్రెస్ వేరేగా ఉంటుంది. సిగరెట్లు కాల్చలేరు కాబట్టి వేరేగా వెళ్ళిపోతుంది. Okay, so next boost testosterone. Testosterone ఎవరి దాంట్లో ఉంటుందండి?
మేల్స్ మేల్స్
మేల్సా ఫీమేల్సా? మేల్స్. టెస్టిస్టరాన్ కనుక ఉత్పత్తి సరిగ్గా ఉంటే మగవాళ్ళలో టెస్టిస్టరాన్ యొక్క పని ఏమైనా తెలుసా మీకు?
టెస్టోస్టెరాన్.
స్పెర్మ్
సంతానోత్పత్తి.
ఇంకా ఇంకా ఏ లేదు. మనం టెన్త్ క్లాస్లో చదువుకున్నాం. చాలా మంది ఏం చదువుకున్నాం? టెన్త్ క్లాస్కి వచ్చినప్పుడు బయాలజీ అంటే చాలా మందికి ఇంట్రెస్ట్ ఉంటుంది. ఎయిత్ నుంచి టెన్త్కి వచ్చేటప్పుడు బయాలజీ అంటే పిచ్చకి పిచ్చగా ఉంటుంది. అప్పుడు చెప్తాడు కౌమార దశ గురించి. ఎంతమంది విన్నారు కౌమార దశ? విన్నారా లేదా? కౌమార దశలో ఏం జరుగుతాయి అమ్మా? చిన్న చెప్పు, చేయొద్దా చెప్పు. మగవాళ్ళలో ఏం జరుగుతుంది?
మీసాల గడ్డ
సార్ మన బాడీలో హార్మోన్స్ ఉత్పత్తి అవుతుంది.
వెరీ గుడ్, హార్మోన్స్ ఉత్పత్తి అవుతాయి. ఆ ఉత్పత్తి అయిన ఫలితంగా ఏమేమి మార్పులు వస్తుంటాయి? మగవాళ్ళకి నూనూగు మీసాలు వస్తాయి. మీసాలు కాదు, నూనూగు మీసాలు అంటే చిన్న చిన్న మీసాలు.
గడ్డాలు మీసాలు
నెక్స్ట్ వాయిస్ లో చేంజ్ వస్తాయి, అవునా?
తేడాలు వస్తాయి.
మీసాలతో పాటు గడ్డాలు మలుస్తుంటాయి, శరీరంలో అవయవాల్లో మార్పు వస్తుంటుంది. అదే ఆడవాళ్ళలో వక్షోజాలు పెరుగుతాయి, వాళ్ళ యొక్క వాయిస్ మారుతుంటుంది, వాళ్ళ శరీర యొక్క నిర్మాణం ఆటోమేటిక్గా మారుతూ ఉంటుంది. ఇవన్నీ జరుగుతాయి కౌమార దశలో. అసలు యాక్చువల్గా నేను సైన్స్లో యాక్చువల్గా నాకు ninety nine marks, ninety nine అంత ఇంట్రెస్ట్ సైన్స్ అంటే అంత ఇంట్రెస్ట్. సో ఎందుకు చెప్తున్నానంటే అప్పట్లో మనం ఎన్ఎస్ బుక్ వేస్తారు కదా, సైన్స్ నేచురల్ సైన్స్ బుక్, రాయ డయాగ్రామ్స్ కూడా ఎంత బాగా వేసి ఉండంటే ప్రింట్ దిగిపోయింది. టెక్స్ట్ బుక్లో ఎలా ఉంటే అలా దిగిపోయింది ప్రింట్, అంత బాగా వేసి ఉండే, అంత ఇంట్రెస్ట్. సో అంత ఇంట్రెస్ట్ కాబట్టి ఈ రోజు సైన్స్ గురించి నేను మాట్లాడగలుగుతున్నాను. సో అందుకే మనం ఏదైతే ఇంట్రెస్ట్ చూపిస్తామో అదే జరుగుతుంది. వాళ్ళ మేడం మధ్యాహ్నం ఒక ఒక బ్యూటిషియన్ మేడం ఒకటి చెప్పారు, మనం మీరు వెళ్ళి vestige products గురించి ఒక పది మందికి చెప్తే ఎంతమంది కొంటారు? వన్ is to ten అని చెప్పారు. ఫర్ ఎగ్జాంపుల్ అదే ఎగ్జాంపుల్ నేను కూడా చెప్తాను. ఆడవాళ్ళు శారీ షాప్కి వెళ్తారు, ఎన్ని చీరలు చూస్తే ఎన్ని చీరలు కొంటారు?
ఒకటేరా కొంటారు.
వంద చూసి. బట్ vestige పది మందికి చెప్తే ఒకటేనే కొంటాడు.
డబ్బులు ఇస్తే వంద కొంటారు. ఆ, కాదు, డబ్ ఆ, డబ్బులు ఇస్తే వంద కొంటారు.
సో అంటే ఇది సరదా కోసం. ఇది ఎవరిని డబ్బులు ఇస్తే వంద కొనేస్తారు, డబ్బులు ఇస్తే వంద కొనేస్తారు, రైట్, కరెక్ట్.
ఆ, వంద కొంటారు.
సో ఇవి జోక్స్ ఏ పార్ట్, మధ్య మధ్యలో మిమ్మల్ని నవ్వించడం కోసం కొద్దిగా యాక్టివ్ ఉండడం కోసం చెప్తున్నాను, కానీ డైవర్ట్ చేయడం కోసం. సో ఇప్పుడు ఏంటంటే మనకి బూస్ట్ టెస్టిస్టరాన్ వచ్చి మగవాళ్ళలో మాత్రమే ఉంటుంది. అవి హార్మోన్ రిలీజ్ చేస్తుంటుంది, అవి ఎనర్జీ బూస్టర్స్. ఆ టెస్టిస్టరాన్ వల్ల ఏమవుతుంది, మగవాళ్ళలో ఉత్సాహం రేకెత్తుతూ ఉంటుంది, రేసు గుర్రాలాగా పరిగెడుతూ ఉంటారు. Boost energy and stamina. Stamina పెరిగితే ఏమవుతుంది? స్టామినా పెరిగితే ఏమవుతుంది?
తేడాలు వచ్చేస్తాయి.
తేడాలు వచ్చేస్తాయి కాదు, మంచాలు ఇరిగిపోతాయి కాదు, అది కాదు నాకు కావాల్సిన సమాధానం. స్టామినా పెరగడం వల్ల ఇంకా మరింత ఉత్సాహంగా మీరు
ప్రతిదీ చేయగలం.
మరింత ఉత్సాహంగా పనిచేయగలుగుతాం. అర్థమైందా? సో ఇది నెక్స్ట్ దీంట్లో ఉన్నటువంటి ఏంటి, Krill oil.
Krill oil.
Krill oil వల్ల మనకి అమ్మా ఇది అడ్జస్ట్ చేయి తల్లి, అంటే క్లారిటీ లేదు.
క్రిల్ ఆయిల్.
చెప్పు చెప్పు.
Sir immunity booster age limit ఏమైనా ఉందా?
వాడచ్చా ఏంటి దాని అర్థం?
ఎవరైనా వాడచ్చు, అడల్ట్స్ ఎవరైనా వాడచ్చు. ఓకే, ఎయిటీన్ ఇయర్స్ ఎబోవ్ ఉన్న వాళ్ళు ఎవరైనా వాడచ్చు. Especially we use only for male పీపుల్కి మనం రికమెండ్ చేస్తాం. లేడీస్ వాడకూడదని కాదు, కానీ వాళ్ళు గుర్రాలాగా పరిగెడితే మీరు తట్టుకోలేరు కాబట్టి జెంట్స్కి రికమెండ్ చేయండి.
Okay sir, thank you so much.
Okay, so krill oil గురించి మనం చెప్పుకున్నాం. ఇది ఏం చేస్తుందంటే మనకి రెడ్యూసెస్ ఏంటది, హార్మ్ఫుల్ అంటే అర్థం ఏంటి?
హానికరం చేసేది.
హానికరం చేసేటువంటి బాడీకి హానికరం చేసేటువంటి వాటిని తగ్గిస్తూ ఉంటుంది. Triglycerides and improves omega three levels of the healthy heart. అంతేకాకుండా ఒమేగా త్రీ అనేది ఒకటి ఉంటాయి కదా, ఇవి దేనికి ఉపయోగిస్తాయంటే హార్ట్ మీదకి ఉపయోగిస్తారు. సో కాబట్టి మన శరీరంలోని హార్ట్ బాగా పనిచేయడానికి, ఇది హెల్దీగా ఉండడానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఇంకోటి మల్టీవైటమిన్ గమ్మీస్ అని ఉన్నాయి. ఇవేంటంటే మల్టీవైటమిన్స్ దేనికి వాడతాం మనం? హెల్దీ సప్లిమెంట్స్. మనకి శరీరంలో పోషకాహారాలు సరిపోలేనప్పుడు, కావాల్సిన విటమిన్లు మనం తీసుకుంటలేనప్పుడు మనం ఏం చేస్తాం? వైటమిన్స్ ని తీసుకుంటాం. Helps fulfil your nutritional needs with ten essential vitamins and minerals. So పది రకాలైనటువంటి ముఖ్యమైనటువంటి మినరల్స్ ఉన్నాయి. ఇంకోటి ఏమున్నాయి? వైటమిన్స్ ఉన్నాయి. విటమిన్స్ అనకూడదు, వైటమిన్స్ అని అనాలి. ఏమనాలి? వైటమిన్స్. ఓకే, మినరల్స్. మినరల్స్ అంటే ఏంటి?
లవణాలు.
లవణాలు అంటే ఏంటి? లవంగాలు కాదు కదా. ఓకే, లవణము అంటే ఏమిటి?
లవణం. ఉప్పు.
ఇంకా మీ పేస్ట్లో సాల్ట్ ఉందా? సో చూడండి, అంటే కమర్షియల్గా ప్రతి దాన్ని ఎలా వాడుకుంటున్నారు చూడండి. మీ పేస్ట్లో ఉప్పుకి దీనికి సంబంధం ఏంటి నా మొదల అంటే ప్రతి అంటే ఆ sodium, salt means sodium, sodium కూడా మనకి ప్రతి దాని మీద ఉపయోగపడుతుంది. దాన్ని కూడా క్యాష్ చేసుకొని చెప్తున్నారు. అంత ఎందుకు, మీకు టీవీలో యాడ్ వస్తుంటుంది అప్పుడప్పుడు, ఆయిల్స్ వాడుతుంటారు, దాన్ని ఏడిహెచ్, విటమిన్ ఏ ఉంటుంది, డి ఉంటుంది, హెచ్ ఉంటుంది, which helps for చిల్డ్రన్స్కి ఉపయోగపడుతుంది, బోన్స్కి ఉపయోగపడుతుంది. అంటే ప్రతిదీ కమర్షియల్, ఎంత ప్రతిదీ కమర్షియల్ చేస్తున్నారు చూడండి. ఓకే, సో దీంట్లో మనకి మల్టీ వైటమిన్స్ ఉన్నాయి. నెక్స్ట్ సియా బక్తాన్ ఉంది, ఫైట్స్ ఫ్యాటిగ్. ఫ్యాటిగ్ అంటే ఎవరికైనా తెలుసా?
ఏంటండి?
వెరీ గుడ్, ఎవరో చెప్పారు ఇక్కడ ఫ్యాటిగ్, అలసట. ఫ్యాటిగ్ అంటే అలసట. ఫర్ ఎగ్జాంపుల్ ఈ మన ఎవరు సత్యం గారు ఉన్నారు, కింద నుంచి పై వరకు లిఫ్ట్ లేదు, మేడమెట్లు ఎక్కి రావాలి, ఏమవుతుంది? పైకి వచ్చేవాడికి అలిసిపోతాం, మనకు తెలియకుండా అలిసిపోతాం. అలిసిపోయినప్పుడు ఏమవుతుంది? కొంతసేపు వెంటనే మాట్లాడలేం, కూర్చుంటాం, కొంతసేపు కూర్చుంటాం లేదా అలిసిపోతే కూర్చుంటాం. గట్టిగా ఈ లోకేషో లేదంటే వాళ్ళ తమ్ముడు దినేషో పరిగెట్టాడు అనుకోండి, కొంతసేపు పరిగెట్టినప్పుడు ఏమవుతుంది? గ్రౌండ్లో పరిగెట్టేటికి అలిసిపోతారు. అలిసిపోయేటప్పటికి ఏమవుతుంది? మాట వెంటనే రాదు. సో కొంతమందికి ఏ పని చేయకపోయినా, కొంతమంది పెద్దవాళ్ళకి చిన్న చిన్న పనులు చేసుకుని ఇంటిలో పనులు చేసుకున్నప్పుడు కూడా అలిసిపోతుంటారు, ఉత్తరం నీరసం వస్తుంటుంది, అవును వస్తలేదు సార్. సో అలసట ఉంటుంది. సో అలాంటివి మనకి తగ్గిస్తుంది. అండ్ బిల్డ్స్ స్టామినా, ఇందాకే చెప్పాం, మనకి శక్తిని ఇస్తూ ఉంటుంది. అండ్ కంబైడిక్స్ ఏం చేస్తే కీప్ డైజెస్టివ్ సిస్టమ్ హెల్దీ, మన యొక్క జీర్ణ వ్యవస్థను హెల్దీగా ఉండేలాగా, ఆరోగ్యంగా ఉండేలాగా చేస్తుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటి, ఇమ్యూని బూస్టర్స్ గురించి మనం చెప్పుకున్నాం. దీంట్లో ఉన్న ప్రొడక్ట్స్ ఏంటంటే ఇమ్యూని బూస్టర్స్ వాడడం వల్ల ఇమ్యూనిటీ అంటే అర్థం ఏంటి? ఇక్కడ ఎవరో మాట్లాడుతున్నారు దాన్ని. ఇమ్యూనిటీ అంటే ఏంటి? Very good. Immunity ఉండడం వల్ల మనకి ఏం జరుగుతుంది?
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ పది మందికి జ్వరం ఉన్నా నీకు జ్వరం రాదు, రొంప ఉన్నా రాదు. కొంతమందికి పక్కోడికి రొంప అంటే వెంటనే మనకి రొంప వచ్చేస్తుంది. ఎందుకని?
ఇమ్యూనిటీ పవర్ లేకపోవడం
ఇమ్యూనిటీ తక్కువ ఉండడం వల్ల. ఎప్పుడైనా హాస్ అందుకని చూడండి, ఇంతవరకు మీకు కోవిడ్ టైంలోని హాస్పిటల్కి వెళ్తున్నప్పుడు మాస్కులు పెట్టుకోండి, దగ్గుతున్నప్పుడు తుమ్ము అన్ని పెట్టు. అవేంటంటే ఇన్ఫెక్షన్స్ వస్తాయి. ఇన్ఫెక్షన్స్ అంటే ఏంటి? ఇన్ఫెక్షన్స్ అంటే ఎవరికైనా అర్థం ఉందా? ఇన్ఫెక్షన్స్ అంటే అంటువ్యాధి. అంటే ఒకరి ద్వారా ఒకరికి సోకే. డిసీజులు అంటే రోగాలు, అవేమి ఎవరికీ రావు, ఒకరి వల్ల ఒకరు రాదు. ఎయిడ్స్ ఉంది, ఒకరి వల్ల ఒక ఒకరు ముట్టుకుంటే ఒకరికి వస్తుందా?
రాదు.
అని జలుబు మాత్రం పక్కడుకుంటే మన అడుగు వస్తే తుమ్మితే మనకు వస్తుంది. ఇన్ఫెక్షన్స్ వేరు, డిసీజెస్ వేరు. ఇవి మెడికల్గా మన సబ్జెక్ట్. సో ఇవి ఏంటంటే developed a build immunity, strength. Immunity అంటే మీకు రోగనిరోధక శక్తి, స్ట్రెంగ్త్ అంటే బలము, సపోర్ట్ ఏం చేస్తుంది and general wellness of the body. శరీరానికి కావాల్సినటువంటి అదర మిగిలినటువంటి స్టామినా అంటే మంచి బలాన్ని కానీ, లేదంటే ఇంకోటి ఏం చెప్పాడు, మంచి రోగనిరోధక శక్తిని పెంచడానికి ఇమ్యూనిటీ బూస్టర్స్ మనం వాడతాం. ఓకే, దాంట్లో ఏంటి ఫస్ట్ ఏంటి, ఇదేం చేస్తుంది? Strength immunity of the body. So మన శరీరానికి కావాల్సిన రోగనిరోధక శక్తిని బాగా పెంచుతుంది మరియు ఇంప్రూవ్స్ ఓవరాల్ వెల్ బీయింగ్, అంటే నీ శరీరంలో కావాల్సినటువంటి అన్ని విధాలుగా నీకు హెల్ప్ చేస్తుంది. And maintain good health. ఓవరాల్గా ఏం చేస్తుంది? మంచి శరీరం యొక్క ఆరోగ్యాన్ని కాపాడు చేస్తుంది. And muscle building, muscle building గురించి ఒకటి ఇక్కడ చెప్తాను, జాగ్రత్తగా చూడండి. ఇక్కడ యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళు ఎవరైనా సరే ఉన్నారా? One or two persons are there? Fifty years. Okay, so ఇక్కడ ట్వంటీ ఫైవ్లో వాళ్ళు ఎవరైనా ఉన్నారా? Can anyone stand up? Twenty five years నించోండి, ఒకరిద్దరు నించోండి.
కుర్రోళ్ళు లేకండి.
ఉన్నారు. మీరు మీ ఏజ్ ఎంతమ్మా? యాభైయా? సో నువ్వు కూడా నించోమ్మా. వీళ్ళు నించున్నప్పుడు జాగ్రత్తగా చూడండి, వీళ్ళు కాళ్ళు చూడండి. ఎస్పెషల్లీ ఎందుకు చెప్తానంటే కంపారిజన్ చేయకూడదు. ఈ కాళ్ళు ఉంటాయి కదా, తొడలు, తొడల భాగాలు బలంగా ఉంటాయి, వాళ్ళు వేసుకుంటే ప్యాంట్లు టైట్గా ఉంటాయి, కండరాలు గట్టిగా ఉంటాయి. అది యాభై సంవత్సరాల తర్వాత దాటిన వాళ్ళకి చూడండి, అదే మనిషి అదే ప్యాంట్ అప్పటి వరకు వాడిన ప్యాంట్ కూడా లూజ్ అయిపోతూ ఉంటుంది. ఈ కండరాలు ఉంటాయి కదా, కాళ్ళు వెనకాల ఉండేటువంటి కా ఉంటాయి కదా, అవన్నీ కూడా చిక్కుపోతూ ఉంటాయి, బక్క చిక్కుపోతూ ఉంటాయి, కండరాలు తగ్గిపోతుంటాయి. అవునా కదా?
Yes sir.
ఏం గురుగారు, ప్యాంట్లు లూజ్ అయిపోతుంటాయి లేదా, వెనకాల మజిల్ తగ్గిపోతుంటుంది, మాస్ మనం ఏం చేయట్లేదు తగ్గిపోతుంది.
అవును సార్.
ఎంత లావుగున్న ఆడవాళ్ళకైనా కొంత శరీరం ఒక ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ దాటిన తర్వాత తొడలు ఏలబడిపోయి పలచబడిపోయి ఉంటూ ఉంటాయి. అవునా కదా?
అవును.
ఎందుకంటే అక్కడ మజిల్
తగ్గిపోయింది.
మాస్ తగ్గిపోతుంది. సో ఇది ఏం చేస్తుంది అనమాట, కూర్చోండి, thank you. So improves overall well being అంటే ఐడియల్ మజిల్ బిల్డింగ్. మజిల్ అంటే కండరాలను శక్తివంతంగా చేయడానికి ఉంటుంది. Rich source of protein, minerals and antioxidants. Rich mineral of proteins, మనకు కావాల్సినటువంటి ప్రోటీన్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా మనకి స్పెరులినా ప్రొవైడ్ చేస్తుంది. అంతే నోని గురించి మీకు చాలా తెలుసు, యూట్యూబ్లో నిన్నే చూశాను దీని గురించి, దీని యొక్క అడ్వాంటేజెస్ గురించి almost eight minutes to nine minutes ఒక వీడియో ఉంది, మన వాళ్ళే ఒక వీడియో పెట్టారు. ఓకే సరే, ఇక్కడ ఆఫ్ చేస్తాను, అందరూ ఒకసారి నించోండి.
జస్ట్ ఫర్ రిలాక్స్. ఇది కేవలం నలభై ఐదు నిమిషాల నుంచి యాభై ఐదు నిమిషాలు మాత్రమే ఉంటుంది. ఆ తర్వాత at least three to four minutes లేదా మాక్సిమం ఫైవ్ మినిట్స్ కనుక రెస్ట్ ఇవ్వగలిగితే మళ్ళీ దాంట్లోకి మళ్ళీ పంపించగలం. ఒక కుళాయి కింద నేను నీళ్లు పెట్టేసాను, కుండ పెట్టేశాను, నిండిపోయింది. నిండిపోయిన తర్వాత కుళాయి మాత్రం ఓపెన్ ఉంది, ఏమవుతాయి నీళ్ళని?
బయటికి పోతాయి
ఈ లోపల ఆ నీళ్ళు ఏం చేయాలని వేరే బిందె తీసుకెళ్ళి పెడితే కదా ఉంటుంది. సో ఇప్పుడు మీరు చేసేది అలాగే ఒకేసారి మీకు చెప్పిన ఏం బుర్రలోకి ఎక్కదు. సో మధ్యలో రిలాక్సేషన్ కోసం కొంతసేపు కూర్చోబెట్టాను.
చిన్న ముందుకేస్తే సరే.
ఓకే, నోని గురించి చూడండి. ఇదేంటి? Supports immunity system natural ability to fight disease and infection.
కదా. Okay okay.
సాధారణంగా మన శరీరంలో రక్త కణాలు ఉంటాయి, ఉంటాయి ఉండవా?
ఉంటాయి.
ఎన్ని రకాల ఎన్ని రకాల రక్త కణాలు ఉంటాయి?
ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు.
తెల్ల రక్త కణాలు, ఎర్ర రక్త కణాలు.
ఓకే మేడం, తెల్ల రక్త కణాలు ఏం చేస్తాయి మేడం?
ఫైట్ చేస్తాం.
మనకి ఏమైనా రోగాలు వస్తుంటే వాటితో ఫైట్ చేస్తాయి.
ఓకే ఓకే అంటే బయట నుంచి ఏదైనా డిసీజ్ వచ్చినప్పుడు ఏం చేస్తాయి?
హిమోగ్లోబిన్.
ఆటోమేటిక్గా ఫైట్ చేస్తాయి.
రోగ నిరోధక శక్తి,
అంటే ఏదైనా ఇప్పుడు దొంగ వస్తున్నాడు అనుకో, మన ఇంట్లో దొంగ వస్తే మనం ఏం చేస్తాం?
యాంటీ రాడికల్స్.
ముందు ఫైట్ చేస్తాం. ఇంట్లో తలుపు తోసుకుని వచ్చేస్తాం, మనం ఏం చేస్తాం? తలుపేసేస్తాం, వాడికి ఎగెనెస్ట్ గా ఫైట్ చేస్తాం. అలాగే మన శరీరంలో కూడా బయట నుంచి రోగాలు లేదా క్రిమికీటకాలు మనకు వస్తున్నట్టు మన శరీరం మనకు తెలియకుండా దాంతో ఏం చేస్తే ఫైట్ చేస్తాం. ఆ ఫైట్ చేయడానికి తెల్ల రక్త కణాలు అంటే వైట్ బ్లడ్ సెల్స్ ఉపయోగపడతాయి. నార్మల్ గా రెడ్ బ్లడ్ సెల్స్ ఏం చేస్తాయి చెప్పండి? రెడ్ బ్లడ్ సెల్స్ ఏం చేస్తాయి? ఎర్ర రక్త కణాలు ఏం చేస్తాయంటే మన శరీరంలో కావలసినటువంటి ప్రతి అవయవానికి వెరీ గుడ్ సర్క్యులేషన్ అంటే రక్త ప్రసరణ జరుగుతూ ఏం చేస్తాయి అవి?
శక్తిని ఇస్తాయి.
ఆక్సిజన్ ని తీసుకెళ్తాయి. ఆక్సిజన్ కనుక సప్లై లేకపోతే ఏమవుతుంది? ఆ యొక్క ఆర్గాన్ సరిగ్గా పనిచేయదు. ఓకే, సో దీని ఏం చేస్తాం? నోని సపోర్ట్స్ ఇమ్యూనిటీ సిస్టమ్. మనకి న్యాచురల్ గా మనకి ఇమ్యూనిటీ సిస్టమ్ హెల్ప్ చేస్తుంది. Ability to fight diseases and infections, మన శరీరంలో ఉండేటువంటి రోగాలు రాకుండా ఎగెనిస్ట్ గా మనకి ఫైట్ చేస్తుంది. అంతేకాదు helps the body to get rid of harmful free radicals. మన శరీరంలోనికి కొన్ని కొన్ని ఏం చేస్తే ఫ్రీ రాడికల్స్ అంటే మన శరీరానికి హాని కలిగించేటువంటి వాటికి ఫైట్ చేస్తుంటాయి. నెక్స్ట్ ఇంక్రీజ్ ఎనర్జీ లెవెల్స్, మన శరీరంలోని ఏం చేస్తాయి? ఎనర్జీ లెవెల్స్ ని, శక్తిని పెంచుతూ ఉంటాయి. And helps improve conditions of the respiratory infection. దీని ఫలితంగా ఏమవుతుందంటే మన శ్వాస వ్యవస్థకు సంబంధించినటువంటి, శ్వాస వ్యవస్థ అంటే ఊపిరికి సంబంధించి అంటే రెస్పిరేటరీకి సంబంధించి ఆ యొక్క సిస్టమ్ ఏం చేస్తుంది? పెర్ఫెక్ట్ గా ఉండేలాగా చేస్తుంది. ఏది చేస్తుంది? ఇవన్నీ కూడా నోని చేస్తుంటుంది. నెక్స్ట్ దీంట్లో అలోవెరా ఉంది, helps improve irritable bowel syndrome. కొన్ని కొన్ని పదాలు చెబుతున్నప్పుడు మీరు టైం అయిపోతుందనో వెళ్ళిపోదామో అని అని మాత్రం అనుకోకండి. ఎందుకంటే ఈ రోజు ఈ సమయం గడిచిపోతే రేపు రాదు. ఈ రోజు ఈ సమయం గడిచిపోతే రేపు కొత్తదే. పడుకొని లేచామా మనం బతికున్నామా అదృష్టవంతులు. పడుకొని లేకపోతే మన మన ఫోటోకి.
దండేస్తారు.
సో కాబట్టి ఏ రోజు ఇంపార్టెన్స్ ఆరుదే. ఈ రోజు ఈ రోజు పని రేపటికి వాయిదా వేయద్దు. అలాగే నేర్చుకోవాలనుకున్నప్పుడు ఆలోచన కూడా చేయదు. ఈ రోజు కాదు రేపు నేర్చుకుందాం అంటే రేపు వెళ్ళిపోతుంది. రేపు ప్రకృతి బాగుండొచ్చు, బాగుండకపోవచ్చు, నువ్వు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, నేను ఉండొచ్చు, నేను ఉండకపోవచ్చు. ఏం జరుగుతుందో అన్ప్రెడిక్టబుల్. ఏది కూడా మనం ఏమి.